క్యాన్సర్ పట్ల ప్రజల అప్రమత్తత అవసరమని జిల్లా లయన్స్ గవర్నర్ గట్టి మాణిక్యాలరావు తెలిపారు. నియోజకవర్గ కేంద్రమైన ఉండిలో లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో సోమవారం నిర్వహించిన ఉచిత రొమ్ము క్యాన్సర్ పరీక్షా శిబిరంలో ఆయన పాల్గొని మాట్లాడారు. సమాజంలో ప్రస్తుతం క్యాన్సర్ రోగుల సంఖ్య పెరగటం ఆందోళనకు గురి చేస్తుందన్నారు.
ఈరోజు లయన్స్ క్లబ్ ఉండి నేతృత్వంలో అలాగే ఈ క్యాన్సర్ క్యాన్సర్ వ్యాధి నిర్వా నిరోధించడానికి నివారణ కోసం మరి జిల్లా వ్యాప్తంగా అనేక క్యాన్సర్ క్యాంప్స్ కోఆర్డినేట్ చేస్తున్నటువంటి గవర్నర్ ఏరియా రిప్రజెంటేటివ్ కృష్ణకుమార్ గారు క్యాంప్స్ పెట్టడం వల్ల మరి ఎవరికైతే ఇబ్బందులు ఉన్నాయో వాటిని పరీక్షించడానికి, పరీక్ష చేసిన తర్వాత వారికి ఏదైనా ఇబ్బందులు ఉంటే దాన్ని దాన్ని నిర్ధారణ చేసుకోవడానికి ఒక అద్భుతమైన అవకాశం. దీనికి లయన్స్ క్లబ్ ఉండి వారు చేస్తున్న ప్రయత్నంలో నేను హృదయపూర్వకంగా అభినందిస్తూ దాన్ని కోఆర్డినేట్ చేస్తున్నటువంటి మణిపాల్ హాస్పిటల్ వారి సిబ్బందికి కూడా నా ధన్యవాదాలు తెలియపరుస్తూ, మరి ఇటువంటి మంచి సేవా కార్యక్రమాలు ఎన్నో చేస్తూ మరి ప్రజలకు అండదండగా ఉన్నటువంటి ఉండి లయన్స్ క్లబ్ వారికి నా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను.
ఈ కార్యక్రమంలో క్లబ్ అధ్యక్షురాలు వేగేసిన అనంతలక్ష్మి, జిల్లా governor area representative Madireddy Krishnakumari, Gannikanti Ruthkala, Rudraraju Narasaraju, Gadiraju Rangaraju, Manipal ఆసుపత్రి శిబిరం కోఆర్డినేటర్ ఏ వినోద్లు పాల్గొన్నారు.